హాయ్ అండి, welcome to STV. నేను కొద్ది గంటల ముందు ఒక వీడియో అయితే రిలీజ్ చేశాను. ఈ ఇందిరమ్మ లిస్ట్లో మీ పేరు ఉంటుందా లేదా ఎలా చెక్ చేసుకోండి. ఇక్కడ చూసుకోవచ్చు, మీకు ఒక అప్లికేషన్ ఐడి ఎగ్జాంపుల్ మాత్రమే చూపెడతా, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ కావద్దు. దాని తర్వాత మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఒక అప్లికేషన్ మాత్రం చూసుకోండి. ఇది 206411460 ఇది ఉంది కదా. ఇది వచ్చేసి మనం ఇప్పుడు ఆన్లైన్లో చూసాం. ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఐడి చెప్పాను కదా, 206411/4605524. ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి L1 లిస్ట్లో ఉంది మనకు. నాన్ పక్కా హౌస్ వితౌట్ సైట్ అని చెప్పేసి రిమార్క్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, సర్వేర్ నంబర్ కూడా లేదు, క్లియర్గా చూపెట్టినా కదా. ఇప్పుడు వీళ్ళకి ఆల్రెడీ రీసెంట్గానే మంజూరు పత్రాలు కూడా పంపించేయడం జరిగింది ఒక 1 వీక్ బ్యాక్. మీకు కావాలంటే దానికి సంబంధించిన ఫొటోస్ కూడా నేను మన గ్యాలరీలో ఉంటాయి, నేను చూపెట్టే ప్రయత్నం చేస్తాను మీకు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు క్లియర్గా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రం చూసుకున్నారు కదా, క్లియర్గా లబ్ధిదారులకే ఈ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరిగింది. అది చూసుకోవచ్చు. నేను గతం నుంచే చెప్తున్నా మీకు, ఎప్పుడైతే ఇందిరమ్మ ఇండ్ల లిస్ట్లో మీ నేమ్ వచ్చిందంటే L1 L2లో 100% మీకు ఇందిరమ్మ ఇండ్లలో లిస్ట్లో నేమ్ వస్తుందని చెప్పేసి పక్కా 100కు 100% నేనైతే నీకు వీడియో అయితే చేస్తున్నాను. ఎవరికైతే మంజూరు పత్రాలు తీసుకున్నారో వారి ముగ్గు పోసుకోవడం కార్యక్రమం అనేది మీరు చూసుకోవచ్చు లైవ్లో ఇక్కడ. ఇదండి, చాలామంది అడుగుతున్నారు కదా L1 L2కి సంబంధించి లిస్ట్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, జిహెచ్ఎంసీ పరిధిలో చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారు. వాళ్ళ కోసం అనే వీడియో అయితే చేయడం అయితే జరిగింది. మీరు మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయండి, 100% మీకు లిస్ట్ అయితే రిలీజ్ అవుతుంది. ప్రజెంట్ మీరు చేయవలసిందల్లా ఏంటంటే, మీరు ఈ ఇందిరమ్మ అప్లికేషన్ ఏదైతే వెబ్సైట్ ఉందో ఇందులోకి వెళ్ళి మీరు అప్లికేషన్ సర్చ్లోకి వెళ్ళి మీకు ఈ ఆ mobile number, Aadhaar number, FSC card ద్వారా మీరు ఏ లిస్ట్లో ఉన్నారనేది ఎప్పటికప్పుడు అయితే చెక్ చేసుకోండి. ఈ జిహెచ్ఎంసీ పరిధిలో మాత్రం మరికొద్ది రోజులు టైం అనేది పడుతుంది. మరికొద్ది రోజులు అంటే నెక్స్ట్ మంత్లో అయితే ఈ L1కు సంబంధించి మంజూరు పత్రాలు పంపిణీ చేస్తారు. తర్వాత L2కు సంబంధించి ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. ఎవరైతే ఇంకా చాలామంది ఉంటారో వారికి ఈ ఇందిరమ్మ ఇండ్ల ప్రకారంగా G+3 పద్ధతిలో ఇండ్లు కూడా నిర్మిస్తామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు ఎందుకు ఈ వీడియో చేశాను అంటే, చాలామంది ఈ ఇందిరమ్మ లిస్ట్ వచ్చి వాళ్ళే వచ్చేసింది, అక్కడే డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే ఇవాళ డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తున్నారు, ఇవాళ ఇక్కడ చేస్తున్నారు, వాళ్ళ అక్కడ చేస్తున్నారు అని చెప్పేసి చాలామంది ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు జనాల్లో. ఆ కన్ఫ్యూజన్ పోవడానికి వీడియో మీకు క్లారిటీగా చేశాను. లిస్ట్ 1 లిస్ట్ 2 మీకు చూపెడుతుందంటే 100% మీకు లిస్ట్లో నేమ్ ఉన్నట్టే.
ఇది మేము గుర్తుపెట్టుకోండి. రెండోది వచ్చేసి లీస్ట్లో ఉన్నంత మాత్రాన కూడా ఇల్లు రాకపోవచ్చు. ఎందుకంటే దాదాపు 40 లక్షల మంది ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎదురు చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం 5 సంవత్సరాలకు గాను 20,40,000 50,000 ఇండ్లు పంపిణీ చేస్తుందని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కూడా మనం వీడియోస్ అయితే చేసాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ అందరికీ ఇల్లు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching STV.